kaalimaata పాదాల కింద శివుడు ఎందుకు ఉంటారో పురాణ గాథలో ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. రాక్షస గణాలను అందరినీ చంపగా చివరికి రక్తబీజ అనే రాక్షసుడు మిగిలిపోతాడట. బ్రహ్మ ఇచ్చిన వరం ఫలితంగా రక్తబీజుని ఒంటి నుండి ఒక్క రక్తం చుక్క భూమిపై పడితే అప్పుడే వందలాది మంది సైనికులు పుట్టుకొస్తారు. దీంతో దుర్గమ్మ అతనితో తలపడి గాయపరిచిన కొద్దీ అతని సైన్యం సంఖ్య పెరుగుతూ పోయింది. దుర్గాదేవి అయోమయ స్థితిలో పడిపోతుంది. సైనికులు మూకుమ్మడిగా దుర్గమ్మపై దాడి చేస్తూ ఉంటారు. ఆమెకు కలిగిన కోపం భయంకరమైన రూపంలో కాళీ ఆవిర్భవించింది. కాళీ సైనికులను సంహరించి చివరకు రక్తబీజునిపై దాడి చేస్తుంది. రక్తబీజుని ఒడిసి పట్టుకొని అతని ఒంటిలోని రక్తాన్ని పూర్తిగా తాగేస్తుంది. అనంతరం రక్తబీజుడి తలను చేతిలో పట్టుకుని రక్తం కింద పడకుండా కింద ఓ చిప్ప పట్టుకుంటుంది. దీంతో రక్తబీజుడు మరణిస్తాడు. అయితే రక్తబీజ రక్తం తాగిన కాళీపై దుష్ప్రభావం చూపసాగింది. దీంతో kaalimaata కరాళ నృత్యం చేయడం ప్రారంభిస్తుంది. భూమిపై వేస్తున్న ఒక్కొక్క అడుగుతో kaalimaata వినాశనం మొదలవుతుంది. దేవతలు రక్షణకై జోక్యం చేసుకోవాలని శివుడిని ప్రార్థిస్తారు. శివుడు యుద్ధభూమికి వచ్చి కాళీమాతని శాంతింపజేయడానికి ఆమెను పలుమార్లు పిలుస్తాడు. అయితే ఆమె వినిపించుకునే స్థితిలో ఉండదు. మాంసాన్ని తింటూ నృత్యం కొనసాగిస్తూ ఉంటుంది. ఆమె కొప్పుముడి తొలగి కేశరాశిగా మారిపోతుంది. విప్పుకున్న ఆమె కేశపాసం కదలికతో వెలువడే గాలి కొందరు దేవతలను దూరానికి విసిరేస్తుంది. శివుడు అన్ని విధాలా ప్రయత్నించి చివరకు గత్యంతరం లేక శాంతించమని కోరుతూ కాళీ పాదాల కింద చేరతాడు. తన పాదాల కింద ఉన్న ఒక వ్యక్తి తన భర్త అని kaalimaata తెలుసుకొని కొంతసేపటి తర్వాత శాంతిస్తుంది. ఆ కోపాగ్ని నుండి బయటపడి శాంతం వహించి మామూలు దుర్గగా మారిపోతుంది. ఇలా శివుడు kaalimaata కింద ఉండడానికి ఇదే కారణం.